హలో అండి, ఈరోజు మనం ఉలవ చారు చేసుకుందాం. నైట్ మొత్తం ఇగోండి ఉలవలు నానబెట్టాను. నాకెందుకో ఇందులో ఇసుక ఉన్నట్టు అనిపించిందండి. అప్పట్లో ఇలా ఇసుక అవి ఇవి ఉంటే ఇలా జాలిచ్చేవాళ్ళు. చూపిస్తాను ఉండండి మీకు ఫైనల్గా ఇసుక. అక్కడ చూడండి ఎలా ఉందో ఇసుక. 10 విజిల్స్ అయిపోయాయండి. 10 విజిల్స్ వచ్చేసినాయి, ఉడికింటాయి. తీసి మిక్సీ పట్టేసుకుందామండి. ఎందుకంటే పప్పు గిత్తితో రామితే అవి మెత్తగా అవ్వదు, కొంచెము పలకగానే ఉంటుంది ఎంత అనుకున్నా కానీ. మిక్సీ పెట్టినామనుకో మెత్త పేస్ట్ వస్తుంది. మెత్తగా ఉడికిపోయాయండి చూడండి. ఇగోండి ఉలవలు మెత్తగా మిక్సీ పట్టేసుకున్నా. అందులో కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, తాలింపు గింజలు, ఒట్టిమిర్చి, మనం మిక్సీ పట్టుకున్న ఉలవల పేస్ట్ అండి. ఇందులోకి మనం చింతపండు ఇందాక నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు మనకు ఎంత కావాలో అంత చింతపండు పులుసు వేయాలండి. కొన్ని టమాటా ముక్కలు, టమాటాలు వేసుకోండి, లేదా చింతపండు ఎక్కువ వేసుకో. సాల్ట్, పసుపు, కారం. ఇదిగోండి ఉలవచారు రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి కొంచెం ఉలవల పూర్ణం. అప్పట్లో అయితే ఓన్లీ ఉలవల కట్టు మాత్రమే చారు చేసేవాళ్ళు, పైనుండి నీళ్లు మాత్రమే. ఉలవల్ని పూర్ణం చేసుకొని బెల్లం వేసుకొని బూరెలు అవి చేసుకొని తినేవాళ్ళు. చూడండి ఇదో ఇలా నేను కొంచెం తీసుకొని ఇలా పూర్ణం. హలో అండి, ఇదండి ఉలవచారు. ఉలవచారు కొంచెం ఎగ్ ఫ్రై సూపర్ ఉంటుంది, ట్రై చేయండి.